నమస్తే అండి. ఈరోజు మన స్టూడియోలో మన ముచ్చట్లు. ఒక అద్భుతమైన లోకంలో మనం బ్రతుకుతున్నాం. ఇక్కడ శాస్త్రవేత్తలు జ్యోతిషం మాట్లాడతారు, బాబాలు బురిడిగాళ్ళు సైన్స్ బోధిస్తారు, ఇతిహాసులు చరిత్రను రాస్తారు, సినీ నటులు భక్తిని వ్యాప్తి చేస్తారు, ధనవంతులు సాదా జీవనం గురించి పాఠాలు చెబుతారు, ప్రవాస భారతీయులు దేశాన్ని ఎలా ప్రేమించాలో చెబుతారు, నేరగాళ్ళు విలువలను బోధిస్తారు, రాజకీయ నాయకులు దేవుడి గురించి మాట్లాడతారు, దేవుడు మాత్రం నిశ్శబ్దం పాటిస్తాడు. ఇది ఒక రచయిత దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అన్నారు. ఇక మనం అసలు సంగతి ఏంటంటే, లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీ జిమ్మిక్కులు. లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీ జిమ్మిక్కులు. బీజేపీ చేస్తున్న విన్యాసంలో భాగంగా ayodhyaలో జనవరి 22న ఆకాశమంతా పందిరి వేసి, భూదేవంతా అరుగులు వేసి, అంగరంగ వైభవంగా శ్రీరామమూర్తికి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. మతం వ్యక్తిగతం, మత కార్యక్రమాలకు ప్రభుత్వం దూరంగా ఉండాలని రాజ్యాంగం బోధించే లౌకిక విలువలను తను రాజకీయాల కోసం ధ్వంసం చేస్తున్న ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి అట్టహాసంగా బయలుదేరనున్నారు. ప్రధానితో పాటు 10,000 మంది ప్రముఖులు ప్రాణ ప్రతిష్టలో పాల్గొననున్నట్లు ayodhya trust వెల్లడించింది. రామమందిర నిర్మాణం రెండవ దశలోనే ఉంది. 2025 నాటికల్లా పూర్తవుతుందంట. మరి ఎందుకు ఇంత అట్టహాసాలు, ఎందుకు ఈ కార్యక్రమం చేయడం? 1990లో బీజేపీ నాయకులు ఎల్కే అద్వానీ గారు రామ మందిరంపై రథయాత్ర చేశారు. ఆ తర్వాత లోక్సభలో బీజేపీ 2 స్థానాల నుండి 80 స్థానాలకు పైగా పెరిగింది. ఇప్పుడు ఏకంగా మతాన్ని రాజకీయాన్ని జోడించి లోక్సభ ఎన్నికల్లో గెలవాలని చూస్తుంది. శ్రీరాముడి మూర్తికి ప్రాణం పోసి విగ్రహానికి చేతనత్వం కలిగించి ఆ తద్వారా దేవుడు భక్తులకు మొక్కులను తీర్చడం మొదలు పెడతాడు. కాబట్టి మొక్కులు లేని భక్తి లేదు కాబట్టి కానుకల ద్వారా హుండీలు నిండుతాయి. అనతి కాలంలోనే భక్తులందరూ ayodhya శ్రీరాముడిని కుబేరుని చేస్తారు. ఢిల్లీలో ప్రధాని లోక్సభ ఎన్నికలలోగా అదానీ అంబానీలను మోడీ మరింత అపర కుబేరులుగా చేస్తారు. ఇది సంగతి. మాత్రిక స్టూడియో. జై భీమ్.